అది లీ లీ ఒకటేస్తా.
ఇగో మటన్కు ఉల్లిగడ్డ ఒకటి వేస్తావా పెద్దవా?
అది ఎంత వచ్చిందో అది కూర పడవాడు, అది అది ఉడికి పడవద్దు.
భద్రిని పిలుస్తుంది.
ఓ దాని మేలు కావన్నావా ఇంకెవడు అన్నాను అని ఆగం ఆగమవుతుంది.
కొయ్యి.
నీళ్ళు ఎచ్చ పెడతానా, దీని మీద వండితే కూర కమ్మ ఉండదు. కత్తితోటి కటు చేస్తారు ఇది.
నువ్వు ఇలా పీట నీకు అప్పటి నుంచి ఇదే కొడవలి.
ఇలా కొడ ఇలా పీట ఇరిగిపోతే కొడవలు చేసుకున్నా.
కొడవలతోనే కొత్తావు ఇక.
ఇదే కొడవలు నాది కొడవలు, పెద్ద బలవంత కొడవలు గింత అయింది. అరిగి అరిగి
మన అమ్మ మన అమ్మదా కొడవలి అది?
అది అమ్మ అమ్మది కోరి పంచుకోరి కొడుకులు నాది నాది కొడుకులు పంచుకున్నారు, కోడళ్ళు పంచుకున్నారు.
నీదేనా? ఓ అమ్మో, ఇది నీదే. ఉల్లిగడ్డ కోసినావు, ఇక కొత్తిమీర తెంపినావు.
కూర వండాలి. ఉడుకు నీళ్ళలో కడుగుతా, అదేం తెచ్చబెట్టిన ఉడుకు నీళ్ళు కడగాలి.
కడగాలి. ఉడుకునిల్లా?
కూర ఎట్లా పడదు.
అవును.
అబ్బో కొడవలికే తెగుతలేదేంది.
గా ముసరా గా పాపము గా బొక్క వేయకుంటే ఏమో అయినా
ఓ బొక్కలన్నీ వేసినావు అని అంటే ఇట్లా చూస్తాడు లంచ కొడుకు, ఇది బొక్కే పండ్లు ఉన్నాయా ఈ బొక్కలేతావు అని అన్నా.
మంచిగానే ఉందన్న.
ఇది బొక్కే ఇంకేం ఏం చేయాలి అని మునిగిపోను కదరా.
ఇక కొన్ని వేస్తారు ఇక.
కొన్ని అంటే గీ పావు కిలో గిన్ని బొక్కలేతాడ బాడు.
అయినా జర మంచిగానే ఉందిగా పెద్దవా.
ఏం మంచిగుంది వాడి ముఖం. ఏదో వాడు ఏదో పెట్టి వా వాడెట్లా బతకాలి. ఇగో ఇవన్నీ బొక్కలే, ఇగో ఇది బొక్కే, ఇది ఇది బొక్కే. బొక్కతోటే కూర రుచి.
బొక్కనే రుచి ఉంటుంది.
అంతేకాని నా పండ్లు ఉన్నాయి బిడ్డ ఏ అని నేను అన్నా.
అవును.
ఏ నా పండ్లు ఉన్నాయి బొక్కలన్నీ ఎత్తి చూస్తాడు ఇట్లా.
గా పెద్ద గంటెడంత వచ్చింది బుత్త అంతా.
ఇది బొక్కే,
సగం వేసిండుగా నిజంగా.
ఇగో ఇది బొక్కే అని అందుకే అన్న మరి నువ్వు బొక్కలే ఎత్తాను అని. అన్ని బొక్కలే బిడ్డ పావు కిలో గంత బొక్కలు ఎత్తావని అంటే ఏడున్నాయి అంటాడు.
అయ్యో పాపం.
వాడు కొట్టిందే గిది కూర, ఇవన్నీ బొక్కలే.
అవును.
అయితే జలుబు రేసు నాకు, నేను మొన్న తిట్టినా తిడుతుందని వేయలే జలుబు రేసు. అదే మరి పైసలు కావాలి గట్టి ఎందుకు ఇస్తావు అన్న.
ఒక గమల లాంటి కొడుకు చేయపోరా నీకు మంచిగా అంటే. అయ్యో ముసలి వచ్చింది కుమారు ముసలి, ఈ యొక్క పేగులు అనేది ఆ జలుగుడంతా దగ్గర చేసుకుంటుందావా.
వండుకుంటుందేమో తీసుకుపోయి.
ఇప్పుడు ముసలి
వండుకుంటుందేమో. ఉట్టిగానే తీసుకుపోతుందా?
ఉట్టిగానే కింద వాడేసింది అంత జలుగుడు.
ఆహా ఆహా.
ఎలాగ చేయబెట్టి కడగరా
ఇక ఉడుకు నీళ్ళు పోసి కడుగుతుంది.
వాళ్ళ గొర్రె
మంచిగా ఉంటుంది ఇట్లా కడిగితే కూర రుచి.
కూర వాడు పెట్టిన కూర కడగాలి మంచిగా. ఎందుకు చెడగండి
ఇక ఉడుకు నీళ్ళు పోసి కడుక్కుంటుంది పెద్దమ్మ మటను. ఇట్లా అయితే నీట్గా ఉంటుందని. నూనె పోసుకోవాలి ఇప్పుడు. పొయ్యి అంటు పెట్టి నూనె పోసుకొని గిన్నె పెట్టుకొని.
వేయాలి. అదేటో పోయిందబ్బా, ఎటో పోయి. ఉల్లిగడ్డలు ఎత్తానా, నూనె పోసిన కాగలేదా నూనె? కాగనట్టే
కాగింది. ఉల్లిగడ్డ బాగా వేగని.
ఏం కాదు. ఇది ఇప్పుడేనా
అదా ఉల్లిగడ్డ వేగని, ఉల్లిగడ్డ వేగని.
వెనక్కి పూజ పోతా.
ఇగో వీడియో తీస్తున్నా.
అయ్యో, ఇది చల్లగుండా ఒకటే పనిగా పెద్దోని ఎటెటు పంపుతున్నావో ఏం.
పసుపు ఇప్పుడే.
జర్రేగంతే గోళ్ళే మంచిగానే ఉంటుంది ఇట్లా అయితే.
పసుపు వేయి.
ఇది గిది వెనకకి అన్న.
ఏయ్.
సూదేనా?
వెయ్యి ఇప్పుడే, ఏం కాదు.
కొత్తిమీర కూడా.
వేసి.
ఇట్లా తర్వాయి, అవునా?
ఇట్లా వండన్నా మటన్ వండితే మంచిగా ఉంటుంది ఇక.
మంచిగా తరువాయి ఇట్లా ఉండాలి. కారం తక్కువ.
ఉప్పు వేసినావు, కారం వేసినావా?
అదే కాక గిట్లే ఉంటాడు మా యాది తమ్ముడు, మా యాదే అయ్యే మా తమ్ముడు. ఇట్లనే కలిపి కలుపుతాడు కర్ర కర్ర ఇట్లా సీదా పెడుతుంది ఉండదు. ఇప్పుడే పోయొద్దు కదా?
పోయొద్దు.
ఇవాళ నీవు ఇట్లా పోయేది గిట్ల ఉందా అంటున్నావుగా. నేను ఎప్పుడైనా ఇక మళ్ళీ అట్లనే చేస్తా. ఎప్పుడైనా ఇక ఎసరు కారం వేసింది అంటే నీళ్ళలో కలిపి
ఇప్పుడు పెట్టిగా చిన్నగా ఇవి ఉడుకుతుంది.
ఇక ఇక వేడుగు చిన్నగానే ఉంది.
ఇప్పుడు ఈ తట టమాటా ఎత్తావా మటన్లో?
వేయాలి, కమ్మ ఉంటుంది.
మంచిగా ఉంటుందా?
కూర అయినా మంచిగా ఉంటుంది, పాసిపోదు. అయినా దినం ఏం పోయేది కానీ.
ఇగో ఈ గడ్డ ఎప్పుడే కానీ కోసేయాలి.
మధ్యలో అది తింటేనా?
ఇగో రాళ్ళు అయితే అటు ఇవి
అవునా?
తీసేస్తా రాళ్ళు నేనే. రాళ్ళు అయి తయారైతాయి అటు.
ఆహా.
ఇక అందుకే నేను ఇటుకి తీసేస్తా.
ఉమ్.
ఆ కార్యములు ఎత్తుంది ఈ గడమది కోసేస్తా.
ఉమ్.
ఎప్పుడే కానీ తెల్లది తీసే అన్నట్టు ఎత్తు.
ఉమ్. ఉమ్.
ఉడకపోతే కొబ్బరి చిప్ప వేయాలి, మామిడాకు వేయాలి.
ఉమ్.
మన్ను అసలు ఈ కూర పోయినా ఎవరు తిప్పల పడతాడు అనిపిస్తుంది.
ఉమ్.
చెయ్య ఊరికే వాడు చేస్తాడు ఫాస్ట్గా.
టమాటా ఎత్తున్నావా?
టమాటా వేస్తాను బిడ్డ.
వేయి.
మసాలా వేయన్నారా? ధనియాల పొడి వేస్తాను.
వేయి.
మసాలా దించి తప్పు వేస్తాను.
ఇప్పుడే వెయ్యి, ఏం కాదు, వేయి.
ఎక్కువ పడదు మసాలా. మసాలా చాలా కదే నువ్వు అడది మసాలా వేసుకోని బాగా నువ్వు అడది.
చాలు. ఎక్కువ వేసుకోవద్దు.
నువ్వు అనపోతిగా పోయి అంటు పెట్టుడు నీ కడుపు కాలని మాడతలేవే నువ్వు.
ఆ పొయ్యింది ఇట్టుడు.
పోయింది ఇట్టుడు వంగవాడి ఆ ఊరుడు ఓవా ఇవన్నీ నాకు పటాతోపం. నాకు
ఎప్పుడైనా దీని మీదనే వండుకో.
ఆ ముదిరింది అయితే దాని మీద ఉండాలి. గిన్నె కట్టెలు అయిపోయినాయి. ఇంకా చెమ్ముతో మూడు చెమ్ములు అవుతారు గుంజింది.
అమ్మా, పావు కిలోకు
గిన్నె కట్టెలు అయిపోయి అది ఉడితే పావు కిలోకి అది ఉడితే మాట నీ కూర నొట్ట మనవాడ కదరా. ఏం కూర ఇచ్చి పాడుపడ్డారు అని మరి ఉడికొచ్చినాయి.
ఏమో మరి.
ఓ పచ్చి అట్లా ఓ పచ్చ ఉడికింది ఉడికింది బిడ్డ.
దించుడేనా ఇక?
దించుడే
ఇగో తెలంగాణ స్పెషల్ అని అయితే పెద్దమ్మ అయితే మటన్ ఇట్లా వండింది ఫ్రెండ్స్.
దించుతున్నా బిడ్డ.
దించు ఇక.
మసాలా వేసినా అంత అయింది, ఉడికింది, మంచిగా ఉడికింది రయ్యాల.
మంచిగానే ఉంది లేత పిల్ల.
అవును
దించు ఇక, పొయ్యి బంద్ చేయి.
చెల్లెకి అలవాటు పెట్టింది పాడువాడు. చెల్లెకి అలవాటు పెట్టే సప్పుడు ఇంకో పది అందుొక్క రవ్వ అందుొక్క రవ్వ మిత్తాన్ని మెతుకులేసి మా చెల్లెకు
పెట్టు.
అదేం కూర బాగుంటుంది కానీ ఏం పాడుపడ్డది ఆయన పెట్టకపోతే నన్నేమన్నా ఎత్తే నాలుగు అయినాయి కదా. అయ్యా అవ్వ తమ్మి చెల్లె మంచిగా తినిపోండి, నన్ను మంచిగా ఉంచుకోండి, నన్ను ఏమనకుండి తల్లి. నేను సేపు పెడతా చేతనైనప్పుడు, ఊరికే నన్ను ఏమనద్దు కదా.
ఇప్పుడు అయ్యిందా ఇక వంట?
ఇప్పుడు అయింది కదా, ఏంటన్నా బిడ్డ.
తిను. లేట్ అయింది బాగా, పదకొండున్నర అవుతుంది.
కావచ్చు బిడ్డ. ఎట్టుందో తిని చూస్తా.
తిను.
దేవుడా భగవంతా.
ఉప్పు తక్కువ ఉందా?
ఎక్కువ అయిద్ది అనుకున్నా, కాలే.
మంచిగా ఉందా రుచి?
మంచిగా ఉంది. లెక్కతో చేసినాం కదా, మంచిగా ఉంది. నాకు వస్తలేదు, ఏం చేయమంటాను?
ఇక నవ్వులరాదు మరి, ఇక పనులు లేవు కదా పాపం.
అవుతుందా? కారం పడేది.
తక్కువ అయిందా?
పో వేసుకొచ్చుకో, వేసుకొని పోతా. కూర తెచ్చుకున్నా, తింటున్నా. మీరు ఏం కూర తెచ్చుకున్నారో, ఏం కూర తిన్నారో? ఇక నేనైతే కూర తెచ్చుకున్నా, తింటానా. కామెంట్ చేయండి. చలో.
చలో బాయ్ చెప్పు ఇక.
బాయ్ బాయ్.